ఇటీవల విడుదలైన కుబేరా సినిమా చాలా పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. మళ్ళీ చాలా రోజుల తర్వాత థియేటర్లు కలకల్లాడాయి. సింగిల్ స్క్రీన్లు, మల్టీప్లెక్స్లు ఆక్యుపెన్సీ పెరిగింది. కుబేరా సినిమా మంచి బూస్ట్ ఇచ్చింది టాలీవుడ్ ఇండస్ట్రీకి. ఈ సమ్మర్లో అయితే పెద్దగా ఏ సినిమా కూడా ఆకట్టుకోలేదు. కానీ తర్వాత వచ్చిన కుబేరా సినిమా అందరినీ కూడా ఆకట్టుకుంది. మూవీ శేఖర్ కమ్ముల సినిమాలకి టాక్ అనేది మెల్లగా స్టార్ట్ అవుతుంది. పలు రికార్డులు క్రియేట్ చేస్తూ ఉంటాయి. కుబేరా కూడా అదేవిధంగా జోరు చూపించింది. మంచి కలెక్షన్లు, పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. మూడు వారాలు అవుతున్నా సరే. ఈ సినిమా శేఖర్ కమ్ముల దర్శకత్వంలో ధనుష్, నాగార్జున, రష్మిక మందన్న నటించారు. జూన్ ఇరవైన ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. పంతొమ్మిదో రోజు కలెక్షన్స్ కూడా అదరగొట్టింది. ఇక ఇరవయో రోజు కలెక్షన్స్ ఒకసారి చూద్దాం. అలాగే ఓటీటీలో ఇప్పటికే ఈ సినిమాకి సంబంధించి రిలీజ్ డేట్ కూడా వచ్చేసింది, అది కూడా తెలుసుకుందాం. ఈ మూవీకి చాలా పాజిటివ్ టాక్ వచ్చింది. కలెక్షన్లు ప్రతి షోకి పెరిగాయి. తొలి రోజు కంటే రెండో రోజు మరింత ఆక్యుపెన్సీ పెరిగింది. కలెక్షన్స్ విషయంలో కుబేరా రికార్డ్స్ క్రియేట్ చేసింది. శేఖర్ కమ్ముల, ధనుష్, నాగ్ కెరీర్లో కుబేరా the best openings ఇచ్చింది తొలి రోజు. ఆల్రెడీ ఓవర్సీస్లో కూడా two point nine million dollar mark దాటింది. శేఖర్ కమ్ముల చిత్రాలు ఓవర్సీస్ మార్కెట్లో మంచి పేరు సంపాదించుకుంటాయి. ఈ సినిమా కూడా ఒక కొత్త రికార్డు క్రియేట్ చేసింది. మిలియన్ డాలర్ల క్లబ్లోకి చాలా ఈజీగా చేరుతూ ఉంటాయి ఈ దర్శకుడి సినిమాలు. ఇప్పుడు కూడా అదే హిస్టరీ క్రియేట్ చేసింది. యునానిమస్గా కుబేరా మూవీకి చాలా పాజిటివ్ టాక్ వచ్చింది. టాలీవుడ్లో మళ్ళీ సందడి మొదలైంది. థియేటర్లన్నీ కలకల్లాడాయి ఈ సినిమాతో. ఇన్ని రోజులు థియేటర్లకు ఆడియన్స్ రాక బాక్సాఫీస్ మోగపోయింది. కుబేరా మాత్రం మంచి అద్భుతమైనటువంటి టాక్ సంపాదించుకుంది. వీకెండ్ అయితే అన్ని చోట్ల హౌస్ఫుల్ బోర్డులే కనిపించే రెండు వారాలకు కూడా. ఇక మూడో వారం అయితే చూసుకున్నట్లయితే ముప్పై నుంచి ఇరవై ఏడు శాతం ఆక్యుపెన్సీ మధ్య కనిపించింది. సింగిల్ స్క్రీన్లు, మల్టీప్లెక్స్లో కుబేరా కూడా బాగా ఆడింది. సుమారు నూట నలభై నుంచి నూట నలభై ఐదు కోట్ల మధ్య ఓవరాల్గా కలెక్షన్స్ వచ్చినట్టు తెలుస్తోంది. నైజాం, విశాఖపట్నం మంచి బుకింగ్స్ కనిపించాయి. విశాఖ, నెల్లూరు, హైదరాబాద్, గోదావరి జిల్లాల్లో అలాగే గుంటూరులో కూడా మంచి ఆక్యుపెన్సీ కనిపించింది రెండో వారం కూడా. తెలుగులో అయితే మంచి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. తొలి రోజు ముప్పై కోట్ల కలెక్షన్స్, రెండు రోజులకి యాభై ఒక్క కోట్లు, ఐదు రోజులకి వంద కోట్ల క్లబ్లోకి చేరింది. ఇక మొత్తానికి ఇరవై రోజులకి నూట నలభై ఐదు కోట్ల రూపాయల వసూళ్లు వచ్చినట్టు తెలుస్తోంది. గంట గంటకి అయితే రెండో రోజు నుంచి బుకింగ్స్ పెరిగాయి. ఓవర్సీస్లో two point nine million dollar mark అయితే చేరుకుంది ఈ సినిమా. తమిళనాడులో కూడా తొలి రోజు కంటే రెండో రోజు నుంచి మంచి పాజిటివ్ టాక్ వచ్చి కలెక్షన్స్ పెరిగాయి. ఓవర్సీస్లో నార్త్ అమెరికాలో మంచి ప్రదర్శన చేసింది. ఇక జూలై పద్దెనిమిదిన అమెజాన్ ప్రైమ్లో ఈ సినిమా అయితే ఓటీటీలో రిలీజ్ కానుంది. ఇక వచ్చే వారం చివరి వరకు థియేటర్ ఆక్యుపెన్సీ అయితే కనిపించే అవకాశం ఉంది.